హే హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే ఎంజీబీఎస్ బస్ స్టాప్ నుంచి అయితే మనం బయలుదేరదాం. ఈరోజు అయితే గణేష్ నిమజ్జనం ఉన్నాయి చాలా వరకు అయితే. సిటీలో ఎంత ట్రాఫిక్ ఉంటుందో చూద్దాం. మామూలుగా నేనైతే చూద్దాం. ఎంజీబీఎస్ బస్ స్టాప్ నుంచి బయలుదేరుతున్నా, మీకు వీడియో క్లియర్ కనిపిస్తుంది కూడా. కొంచెం ముందుకెళ్తే మనకి లక్డీ కపూర్ ఏరియా వస్తుంది. సో మనకు ఖైరతాబాద్, లక్డీ కపూర్ ఈ ఏరియాలో చాలా ట్రాఫిక్ ఉంటుంది. ఒక్కసారి అయితే మనం అటు వెళ్దాం. నేను రెగ్యులర్గా వెళ్ళేది ఇక్కడి నుంచి. ఒక్కసారి మీకు బ్లాక్ చేయాలని చూపిస్తున్నా. ఇది ఎంజీబీఎస్ రోడ్ అండి. చూడండి, ఇప్పుడైతే ఇక్కడైతే ట్రాఫిక్ చాలా తక్కువ ఉంది. అంటే ఈరోజు ఖైరతాబాద్ వినాయకుడి నిమజ్జనం ఉంది కాబట్టి చాలా వరకు అయితే అన్ని క్లోజ్ చేస్తున్నాయి రోడ్డు. బట్ ఇక్కడ మాత్రం ట్రాఫిక్ లేదు. చూడండి, ఇక్కడ ఒక వినాయకుని చూస్తుర్రు, చాలా బాగుంది కదా వినాయకుడు అయితే. రైట్ సైడ్ లో కెమెరా కనిపిస్తుంది అనుకుంటా. ఇక్కడ ముందు పోతే మనకు చౌరస్ వస్తది. చౌరస్ వచ్చి లెఫ్ట్ కొడితే మనకు దిల్సుఖ్ నగర్, మలక్పేట వెళ్తాం. స్ట్రేట్ వెళ్ళాలి మనం. స్ట్రేట్ వెళ్తే మనకు లక్డీ కపూర్ టచ్ అవుతుంది, ఖైరతాబాద్, లక్డీ కపూర్. ఇంకొక వినాయకుడు అయితే ఇక్కడ ఉండు. ఈ రోజు మొత్తం చాలా వరకు అయితే వినాయకులు నిమజ్జనం అవుతాయి. మీకైతే చూపిస్తాను చూడండి వెనకకు. మరి వినాయకుడు చూడండి ఎంత బాగుందో. సో హైద్రాబాద్ లో చాలా పెద్ద వినాయకుడు అంటే మనకు ఖైరతాబాద్ వినాయకుడే. సో సంవత్సరం సంవత్సరం ఒక అంగుళం పెంచుతున్నారు. సో చాలా ఫేమస్ అసలు ఖైరతాబాద్ వినాయకుడు అయితే. నాకు తెలిసి వీడియో మన హైదరాబాద్ వాళ్ళు కాకుండా వేరే వాళ్ళు చూస్తారు అనుకుంటున్నా. సో మన హైదరాబాద్ వాళ్ళకైతే కామన్, ప్రతిరోజు మనం చూస్తూనే ఉంటాం, ప్రతి ఇయర్ మనం చూస్తూనే ఉంటాం హైదరాబాద్ని. కానీ కొత్తగా వేరే వాళ్ళు ఎవరైనా ఉంటారు కదా, ఏపీ వాళ్ళు కావచ్చు, ఇంకా వేరే స్టేట్ వాళ్ళు ఎవరైనా చూసేది ఉంటే చూడండి. మ్యాక్సిమం వీడియో అయితే నేను కంప్లీట్గా నీట్గా వీడియో తీయడానికి ట్రై చేస్తున్నా. ఇప్పుడైతే మనం ఎంజీబీఎస్ ట్రాఫిక్ దగ్గర, ఎంజీబీఎస్ చౌరస్తా దగ్గర ఉన్నాం. లెఫ్ట్ పోతే మనకైతే ఇలా ఉప్పలు, మలక్పేట అయితే వస్తది. చూద్దాం, సిగ్నల్ పడ్డది, సిగ్నల్ కోసం వెయిట్ చేస్తున్నా. ఇప్పుడైతే మన ట్రాఫిక్ తక్కువ ఉంది, ముందుకెళ్తే మనకి చాలా ఎక్కువ ఉంటది, చాలా ఘోరంగా ఉంటది. చూపిస్తా మీకు. చలో మనం అయితే ఇక కొద్దిసేపు అయితే వెయిట్ చేసి సిగ్నల్ అయితే క్రాస్ చేద్దాం గ్రీన్ పడంగానే. చాలా మందికి ఇంకోటి చెప్పాలంటే ఏంటంటే, వినాయకుని పండుగ అంటే మామూలుగా చాలా మందికి ఎంజాయ్మెంట్ అయిపోయింది. 9 రోజులు పూజలు చేస్తారు, అంత మంచిగా ఉంటారు, అంత మంచి భక్తితో ఉంటారు. లాస్ట్ మూమెంట్ లా కొందరైతే ఏం చేస్తారు అయితే వినాయకుని మీద నిలబడము. సో వినాయకుని నిలబడాలి ఎప్పుడు, అది వినాయకుడి తయారు చేసే ముందు నిలబడితే దానికి ఏమైతుందంటే ప్రాణ ప్రతిష్ఠ జరగదు కాబట్టి మనకు అంత ఎఫెక్ట్ కాదు. వన్స్ నువ్వు పూజలు చేసి స్టార్ట్ చేసినావంటే మనకు ప్రాణ ప్రతిష్ఠ అయినట్టు దేవునికి. అప్పుడు మనం నిలబడితే మనకు చాలా పాపం తగ్గుతుంది. సో చాలా పాపం అది, ఇట్లా చేయకూడదు. ఫస్ట్ చాలా వరకు అయితే అట్నే చేస్తుర్రు. చాలా భక్తి శ్రద్ధలతోటి 9 నెలలు 9 రోజులు అయితే ప్రశాంతంగా పూజలు జరుగుతాయి. లాస్ట్ డే మాత్రం ఇక ఆగం అవుతుంటది. ఆ మురికి నీళ్ళలో వేస్తుంటారు. సో నేనైతే ఫ్యాక్ట్ మాట్లాడుతున్నా, ఇది జరిగేది. ఇదైతే ఎంజీబీఎస్ చౌరస్తా సర్కిల్ ముందుకెళ్తే మనకు లక్డీకాపూల్ వస్తుంది. చూడండి, ఇది లక్డీకాపూల్ పోయే రూటు. అదే చెప్తున్నా ఏంటంటే వినాయకుళ్ళని ఎంత భక్తి శ్రద్ధలతో చేసినాక సో అక్కడ నీళ్ళలో పడేయడము, చిన్న చిన్న విగ్రహాలు చేసి మంచిగా భక్తి శ్రద్ధలతో చేస్తే చాలా బాగుంటుంది. అంతేగాని ఇష్టపూర్తిగా వినాయకులని చేసి వాటర్లో పడేసి తొక్కి అన్ని అసలు ఆగం ఆగం చేస్తారు. చూస్తుంటే బాధ అనిపిస్తది. మనం ఏ పూజ చేసినా, మనం ఏం పని చేసినా ఫస్ట్ మొక్కేది వినాయకునికే. సో అట్లాంటి వినాయకునికే మనం త్యాగం చేస్తే చాలా బాధాకరం అనిపిస్తది. ఇప్పుడైతే మీకు ముందు పోతుంటే రోడ్ అయితే ఖాళీగా ఉంది. కొంచెం ముందుకెళ్తే మీకు అయితే ఫుల్ వినాయకులు ఉంటాయి. చాలా వినాయక విగ్రహాలు ఉంటాయి. మీకు ఆల్మోస్ట్ అంతా ఫెన్సింగ్ కట్టేసారు. చాలా పకడ్బందీగా అవుతుంది హైదరాబాద్ లో. ఎంత పకడ్బందీగా అవుతుంది అంటే అసలు చిన్న గొడవ రాకుండా అంతా మెయింటైన్ చేస్తారు. చాలా బాగుంటది. ఫేమస్ అండ్ ఖైరతాబాద్ వినాయకుడు అంటే చాలా ఫేమస్ హైదరాబాద్లో. ఆల్మోస్ట్ ఒక 65 ఫీట్స్ 70 ఫీట్స్ ఉంటాడు I think నాకు తెలిసి. నేను కూడా ఎప్పుడు వెళ్ళలే ఇంతవరకు అయితే దేవుని దర్శనం అయితే నాకు కాలే. ఇన్ని రోజుల నుంచి హైదరాబాద్లో ఉంటున్నా కానీ ఒక్కసారి అయితే దేవుని దర్శనం కాలే. ఈ రోజు అయితే వెళ్దామని అనుకుంటున్నా, చూపిస్తా చూడండి. చాలా వరకు అయితే ర్యాలీలు అవన్నీ తీస్తుర్రు మన హైదరాబాద్లో. అసలు హైదరాబాద్ అంటేనే ఈ గౌలిగూడ, గౌలిగూడ అంటేనే హైదరాబాద్ అంటే మెయిన్ సిటీ ఇది. హైదరాబాద్ చెప్పాలంటేనే ఇది. మీకైతే కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్ ఇప్పుడు చేపించి మనం ముందుకైతే వెళ్దాం. ఫాస్ట్ ఫార్వర్డ్ అయితే చేస్తున్నా. సో మనం డైరెక్ట్ మెయిన్ సెంటర్కి వెళ్ళిపోదాం. చూడండి, మీకు వీడియోలో అయితే ఫాస్ట్ ఫార్వర్డ్లో కూడా కనిపిస్తది. ఎక్కడ చూసినా వినాయకుని ఫెస్టివల్సే. ఇప్పుడైతే మేము మెయిన్ సెంటర్కి వచ్చిన ఇక్కడ నుంచి మనకు ట్రాఫిక్ చాలా ఎక్కువ ఉంది. చూడండి కనిపిస్తది. అయితే కేర్ హాస్పిటల్స్ దగ్గర ఉన్న ట్రాఫిక్ ఈరోజు అయితే రోడ్ అయితే ఖాళీగా ఉన్నాయి. ముందుకెళ్తే మనకు వినాయకులు చాలా కనిపిస్తాయి చాలా వరకు అయితే. ఈ వీడియో చాలా లాంగ్ అవుతుంది అనుకుంటా. మీకు నెక్స్ట్ పార్ట్లో వీడియో కెమెరా చూపిస్తూ మీకు క్లియర్గా వినాయకుని చూపిస్తా. ఖైరతాబాద్ నిమజ్జనం రోజు మ్యాక్సిమం అయితే వీడియో తీయడానికి ట్రై చేస్తా. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye now. Take care. జై హింద్.